Hi, welcome to my channel. ఇవాళ మనం చెస్ బోర్డ్ గురించి తెలుసుకుందాం. చెస్ బోర్డ్లో మనం ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటి, చెస్ బోర్డ్లో ఫైల్స్ అంటే ఏంటి, ర్యాంక్స్ అంటే ఏంటి, అండ్ చెస్ బోర్డ్లో మనం ఎటు సైడ్ కూర్చున్నామో కరెక్ట్గా ఎలా తెలుస్తుంది, అసలు బోర్డ్ పొజిషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఈ అన్నిటి గురించి ఇవాళ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. Okay, let's enter into the topic. ఇప్పుడు ఫస్ట్ మీరు చెస్ బోర్డ్లో తెలుసుకోవాల్సింది, చెస్ బోర్డ్లో టోటల్ ఆఫ్ 64 స్క్వేర్స్ ఉంటాయి. ఆ 64 స్క్వేర్స్ అనేవి 32 white squares and 32 black స్క్వేర్స్గా divide అయి ఉంటాయి. ఈ 64 స్క్వేర్స్ అనేది 8x8 matrix రూపంలో, అంటే 8x8 square shape రూపంలో అరేంజ్ అయి ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే మీరు ఎటువైపు నుండి కౌంట్ చేసినా కూడా మీకు 8 రోస్ అనేవి వస్తాయి అండ్ 8 కాలమ్స్ అనేవి వస్తాయి అన్నమాట. అందుకని చెస్ బోర్డ్ని 8x8 matrix or 8x8 square shape అని కూడా అంటారు. ఈ 64 స్క్వేర్స్ అనేవి ఈ వేలో అరేంజ్ అయి ఉంటాయి. ఇప్పుడు ఈ 64 స్క్వేర్స్లో 32 వైట్ స్క్వేర్స్ ఉంటాయి అండ్ 32 బ్లాక్ స్క్వేర్స్ ఉంటాయి. ఈ 32 white squares and 32 black squares alternate వేలో అరేంజ్ అయి ఉంటాయి అన్నమాట. ఒకటి వైట్ స్క్వేర్ ఉంటే నెక్స్ట్ అది black square, white square, black square. ఈ వేలో ఆల్టర్నేట్ వేలో 64 స్క్వేర్స్ అరేంజ్ అయి ఉంటాయి. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు చెస్ బోర్డ్లో ఉన్న హారిజంటల్ రోస్ని, అంటే అడ్డంగా ఉండే ఈ లైన్స్ని మనం ర్యాంక్స్ అని పిలుస్తాం. అంటే ఇప్పుడు జనరల్ లాంగ్వేజ్లో రోస్ అని కాలమ్స్ అని పిలుస్తాం. అదే చెస్ లాంగ్వేజ్లో, అంటే చెస్ భాషలో చెప్పాలంటే వీటిని ర్యాంక్స్ అని పిలుస్తాం. ర్యాంక్స్ అంటే అడ్డంగా ఉండేవి అన్నమాట. సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి rows is equal to ranks, rows ranks అలా గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. అండ్ ఇలా నిలువుగా ఉండే ఈ లైన్స్ని చెస్లో మనం ఫైల్స్ అని పిలుస్తాం అన్నమాట. ఏమని పిలుస్తాం? ఫైల్స్ అని పిలుస్తాం. ఇక్కడ మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ర్యాంక్స్ అనేవి అడ్డంగా ఉండే ఈ లైన్స్ 1 నుంచి 8 వరకు నంబర్స్తో పిలుస్తారు. అంటే first rank, second rank, third rank, fourth rank, fifth rank, sixth rank, seventh rank and eighth rank. ఈ లైన్స్ అనేవి ఎంటైర్ రోని రిప్రజెంట్ చేస్తాయి అన్నమాట. అంటే ఈ ఫస్ట్ ర్యాంక్ ఏదైతే ఉందో అది ఫస్ట్ రో మొత్తాన్ని, ఫస్ట్ ర్యాంక్ మొత్తాన్ని రిప్రజెంట్ చేస్తుంది. వీటిని ఆ న్యూమరికల్ నంబర్స్లో 1 నుంచి 8 వరకు పిలుస్తారు. ఆ తర్వాత మనం ఇప్పుడు ఫైల్స్ కానీ చూసుకుంటే వీటిని ఆల్ఫాబెట్స్తో రిప్రజెంట్ చేస్తారు. ఏ నుంచి హెచ్ వరకు దీన్ని పిలుస్తారనమాట. అంటే ఈ నిలువుగా ఉండే ప్రతి లైన్ మొత్తాన్ని ఈ ఏ అనే ఫైల్ రిప్రజెంట్ చేస్తుంది. A file, B file, C file, D file, E file, F file, G file and H file. ఈ వేలో మనకి ఫైల్స్ అండ్ ర్యాంక్స్ అనేవి చెస్ బోర్డులో అరేంజ్ అయి ఉంటాయి. What is the use of it? దీనివల్ల మనకు ఉపయోగం ఏంటి చెస్లో? మెయిన్ ఈ వీటి వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, ఈ చెస్ బోర్డ్లో ఉన్న ఈ 64 స్క్వేర్స్ అన్నిటిని కూడా మనం ఒక పేరు పెట్టి పిలవగలం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ స్క్వేర్ని ఎవరికైనా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. ఆ స్క్వేర్ని మీరు ఏమని పిలుస్తారు వాళ్ళకి చెప్పాలంటే మీకు తెలియదు. సో జనరల్గా అలాంటప్పుడు మనకి ఆ అలాంటి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ర్యాంక్స్ అండ్ ఫైల్స్ యూజ్ అవుతాయి అనమాట. అంటే ఇప్పుడు మీకు సింపుల్గా చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఈ రెడ్ కలర్లో హైలైట్ చేసిన స్క్వేర్ ఏంటో చెప్పాలనుకుంటున్నా. మీకు ఫింగర్తో చూపించే కన్నా దానికి ఒక పేరు ఉందనుకోండి, మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. సో దాని ప్రకారంగా ఈ ఫైల్స్ అండ్ ర్యాంక్స్తో వాటికి స్క్వేర్స్ ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఫస్ట్ మీరు ఎప్పుడు ఫైల్స్ అండ్ ర్యాంక్స్ గుర్తుపెట్టుకున్నప్పుడు ఫైల్ ర్యాంక్ ఫైల్ ర్యాంక్ అని చెప్పి మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. అంటే ఫస్ట్ ఎప్పుడు ఫైల్ నేమ్ రాయాలి, నెక్స్ట్ ర్యాంక్ నేమ్. అంటే ఇప్పుడు ఇది ఎఫ్ ఫైల్లో ఉన్నది అండ్ 6th ర్యాంక్లో ఉన్నది. సో ఆ స్క్వేర్ నేమ్ F6 అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఈ స్క్వేర్ ఐడెంటిఫై చేయండి. ఇప్పుడు డి ఫైల్ 4th rank అంటే D4 అన్నమాట. అదేవిధంగా ఈ స్క్వేర్ని ఐడెంటిఫై చేయండి. ఇది సి ఫైల్లో ఉన్నది అండ్ 6th ర్యాంక్లో ఉన్నది. సో C6 అన్నమాట. సో ఈ విధంగా చెస్ బోర్డ్లో ఉన్న అన్ని స్క్వేర్స్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, ఇప్పుడు నేను మీకు ఒక చిన్న టాస్క్ ఇస్తా. ఈ స్క్వేర్ ఏంటో సింపుల్గా ఐడెంటిఫై చేసి కమెంట్ చేయండి. ఓకే, ఇదేం లేదు, జస్ట్ ఇది జీ ఫైల్లో ఉన్నది అండ్ ఇది 8th ర్యాంక్లో ఉన్నది. సో దాని స్క్వేర్ నేమ్ G8 అన్నమాట. ఇప్పుడు జనరల్గా అందరూ ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యే స్క్వేర్స్ ఈ కార్నర్ స్క్వేర్స్. ఎందుకంటే వీటికి ఫైల్స్ అండ్ ర్యాంక్స్ పక్క పక్కనే ఉండడం వల్ల మీకు కొద్దిగా కన్ఫ్యూజన్ వస్తుంది, చెప్తా చూడండి. ఇప్పుడు ఈ ఫస్ట్ స్క్వేర్ని చూస్తే ఇది ఏ ఫైల్లో ఉన్నది అండ్ ఫస్ట్ ర్యాంక్లో ఉన్నది, సో A1. అదేవిధంగా ఇది A8, ఎందుకు A file and 8th rank. ఈ square H file and 8th rank అన్నమాట. ఇది చూడండి, ఇది H file and first rank, so H1. So ఈ విధంగా ఈజీగా 64 స్క్వేర్స్ని ఐడెంటిఫై చేయడానికి మనకి ఫైల్స్ అండ్ ర్యాంక్స్ యూజ్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు వరకు మనం చెస్ బోర్డ్లో ఎన్ని స్క్వేర్స్ ఉంటాయో చూసుకున్నాం, white and black squares, and ఆ తర్వాత ఫైల్స్ గురించి తెలుసుకున్నాం, ర్యాంక్స్ గురించి తెలుసుకున్నాం. ఫైనల్ లాస్ట్ థింగ్, మీరు చెస్ బోర్డ్లో కరెక్ట్ సైడ్ కూర్చున్నారా లేదా అని మీకు ఎలా తెలుస్తుందంటే, ఎప్పుడు కూడా మీరు గేమ్ ఆడేటప్పుడు మీ రైట్ సైడ్ కార్నర్లో ఎప్పుడు కూడా వైట్ స్క్వేర్ ఉండాలన్నమాట. అలాగే అపోనెంట్ అంటే మీ అపోనెంట్ ఎవరితో ఆడతారో అతని రైట్ సైడ్ కూడా ఎప్పుడు వైట్ స్క్వేర్ వచ్చిందా లేదా అనేది మీరు ఎప్పుడు ఐడెంటిఫై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఎప్పుడైతే చెక్ చేసుకుని కూర్చుంటారో చెస్ బోర్డ్లో మీరు కరెక్ట్గా కూర్చున్నట్టు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దీనివల్ల ఒకవేళ అలా కూర్చోకపోతే మీకు వైట్ స్క్వేర్స్ బ్లాక్ స్క్వేర్స్ అనేవి కొద్దిగా కన్ఫ్యూజన్ వస్తాయి. ఎప్పుడైనా మీరు ఆపోజిట్ సైడ్లో కూర్చున్నారనుకోండి, మీకు ఇలా స్క్వేర్స్ ఐడెంటిఫై చేయడానికి, లేదంటే ఆ స్క్వేర్స్ ఇక్కడికి మూవ్ అవుతుంటే మీరు వైట్ స్క్వేర్లో మూవ్ చేయాల్సింది బ్లాక్ స్క్వేర్ ఆపోజిట్ డైరెక్షన్స్లో పీసెస్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి మీకు రైట్ సైడ్ కార్నర్లో ఎప్పుడూ వైట్ స్క్వేర్ ఉండాలి అండ్ అపోనెంట్కి కూడా రైట్ సైడ్ కార్నర్లో ఎప్పుడు వైట్ స్క్వేర్ ఉండాలి. ఇవి తెలిస్తే మీరు చెస్ బోర్డ్ కరెక్ట్గా కూర్చున్నట్టు. ఓకే, సో ఇవాళ వీడియోలో మనం సింపుల్గా ఫైల్స్ ర్యాంక్స్ గురించి చెస్ బోర్డ్ కరెక్ట్గా ఉందా లేదో తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం చెస్ పీసెస్ ఎలా అరేంజ్ చేయాలి అండ్ చెస్ పీసెస్ మూమెంట్స్ గురించి తెలుసుకుందాం.